హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో TET డిఎస్సి గురించి అయితే న్యూస్ పేపర్స్లో క్లియర్గా ఇచ్చారు. మరి న్యూస్ పేపర్స్లో ఎన్ని పోస్టులను ఇచ్చారు, అవి వాస్తవేనా, దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్తో సహా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తా. ఒక్కసారి అయితే వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి. విత్ ప్రూఫ్స్తో సహా మీకు క్లియర్గా ఉన్నాయి. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానలే TET మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మనము ఎస్జిటి టెట్ను బేస్ చేసుకొని, ఎస్జిటి TET బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్ల బ్యాచెస్ అయితే రన్ చేస్తున్నాము. సో కొత్త బ్యాచ్ అయితే ప్రెసెంట్ రన్ అవుతుంది. ఈ కొత్త బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు వరకు తీసుకుంటున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే జాయిన్ కాగలరు. మీకు కంప్లీట్గా 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం ఫ్రెండ్స్. మరి 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి ఫుల్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి తర్వాత కంటిన్యూషన్లో మీకు రివిజన్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద మన దగ్గర ఉండేటువంటి కోర్సెస్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే కేవలము కేవలము 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. కేవలం 500 రూపీస్ మాత్రమే. ఎవరికైనా విల్లింగ్ ఉంటే ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. లేదు మాకు క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు మొత్తం కావాలి అనుకుంటే 1200 రూపీస్ తీసుకుంటున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే TET పర్పస్ అని మెసేజ్ చేయగలరు. సో ఈ బ్యాచ్కి రివిజన్ టెస్ట్లు కూడా ఉంటాయి. మీకు ఓన్లీ రివిజన్ టెస్ట్లు కావాలి అనుకుంటే కేవలం 500 రూపీస్. అంటే ఓన్లీ ఎగ్జామ్స్ కావాలన్నా 500, ఓన్లీ రివిజన్ టెస్ట్లు కావాలన్నా 500, మీకు exams, revision test plus classes కూడా కావాలంటే 1200. సో క్లాసెస్, సో మీకు ఆ రెండు కోర్సులు జాయిన్ అయిన వారికి క్లాసెస్ చాలా చాలా తక్కువకి ఇస్తున్నాం కాబట్టి ఈ సెకండ్ ఆప్షన్ మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు మొత్తం కలిపి 1200కే ఇస్తున్నాము. అది కూడా కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్, కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్, క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఉంటాయి. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి ఎవరికైనా విల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే only exams purpose, classes, exams, revision టెస్ట్లు కావాలి అనుకుంటే TET పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి జాయిన్ కావాలి అనుకుంటేనే మెసేజ్ చేయండి. టైంపాస్ మెసేజెస్ అయితే దయచేసి చేయవద్దు. మరి స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ ఇప్పుడే మెసేజ్ చేయండి. సో నా వాట్సాప్ నెంబర్ 8341949272, 8341949272. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. సో లేట్ చేయకుండా మన షెడ్యూల్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇలా షెడ్యూల్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, డే 1 13th అంటే ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇలా షెడ్యూల్ ఉంటుంది, వాటి కింద క్లాసెస్ ఉంటాయి, వాటి కింద ఎగ్జామ్స్ ఉంటాయి. క్లాసెస్, ఎగ్జామ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఏ టాపిక్ ఆ టాపిక్ అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు. ఛందస్సు సపరేట్ ఎగ్జామ్, పెరుగుదల వికాస్ సపరేట్ ఎగ్జామ్, వికాస్ సూత్రాలు అంటే ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకంటే ఒక పాస్కోడ్ అడుగుతుంది. మేము ఇచ్చిన పాస్కోడ్ ఎంటర్ చేస్తే క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుంది. ఎగ్జామ్ రాసి లాస్ట్ను సబ్మిట్ చేస్తే మీరు ఎన్ని కరెక్ట్ చేశారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పు చేసిన దాని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి, మీకు క్లియర్గా మీ ప్రోగ్రెస్ మొత్తము డిస్ప్లే అవుతుంది. ఇలా షెడ్యూల్ వైజ్గా మీకు 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. సో ఓన్లీ ఎగ్జామ్స్ కావాలంటే కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. మీరు క్లియర్గా ఇలా లెసన్స్ వైజ్గా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. క్లాసెస్ తీసుకున్న వాళ్ళకు క్లాసెస్ కూడా ఇస్తాము. షెడ్యూలు దాని కింద వాటి కింద సపరేట్గా క్లాసెస్ ఉంటాయి, టాపిక్ వైజ్గా, అదే టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా, ఇలా క్లియర్గా మీకు షెడ్యూల్ వైజ్ ప్రాసెస్తో మీరు 100% సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ రోజు ఇచ్చినటువంటి సిలబస్ కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తారు కాబట్టి పక్కాగా సక్సెస్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే TET పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్న వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. మళ్ళీ లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, నేను విత్ ప్రూఫ్స్తో సహా చూపిస్తా, ఒక్కసారి వీడియో చివరి వరకు చూడండి. TET రాసేందుకు టీచర్లకు అవకాశం కల్పించాలా వద్దా అనేటువంటి న్యూస్ అయితే మనకు ఈనాడు పేపర్లో రావడం అయితే జరిగింది. సో ఏమనేసారు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అధికారుల ఆలోచన, రివ్యూ పిటిషన్ చేసే అంశంలపై చర్యలు, త్వరలో విడుదల కానున్న నోటిఫికేషన్, త్వరలో విడుదల కానున్న నోటిఫికేషన్. ఆల్రెడీ మనకు గత 1 వీక్ క్రితమే క్లియర్గా చెప్పారు. నవంబర్ థర్డ్ వీక్లో TET notification, జనవరిలో DSC notification, మార్చిలో డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అని చెప్పారు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 120 బిలో ఎవరైతే ఉంటారో వారు TET పైనే ఫోకస్ చేయండి. టెట్లో మంచి స్కోర్ సాధించండి. టెట్లో మీరు ఎంత మంచి స్కోర్ సాధిస్తే డిఎస్సికి అంత వెయిటేజ్ యాడ్ అవుతుంది. TET ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పెంచుకుంటే ఆ ప్రిపరేషన్ మొత్తం మీకు డిఎస్సి కూడా యాడ్ అవుతుంది. అంటే రెండు విధాలుగా మీరు యూజ్ అయ్యే విధంగా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. ఎందుకంటే TET ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిఎస్సికి ఈజీగా 3 నెలల సమయం ఉంటుంది. అంటే TET ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ రావడానికి కానివ్వండి, నోటిఫికేషన్ కానివ్వండి, తర్వాత ఎగ్జామ్స్ కానివ్వండి, ఖచ్చితంగా ఖచ్చితంగా 70 రోజులు 75 రోజుల సమయం అయితే ఉంటుంది. మీరు TET బాగా ప్రిపేర్ అయ్యారనుకోండి, ఆ ప్రిపరేషన్ మొత్తం డిఎస్సికి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి వాటిని రివిజన్ చేసుకుంటూ కొత్త టాపిక్స్ను చదువుకుంటూ వెళ్తే మీరు డిఎస్సిలో కూడా సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో TET నిర్వహించేందుకు ప్రకటన ఇవ్వనుంది. జనవరిలో డిఎస్సి ప్రకటన ఉన్నందున ఈలోపు టెట్ను పూర్తి చేయాలని భావిస్తుంది. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే TET పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1న తీర్పు వెలువడించింది. అప్పటి నుండి 2 ఏళ్లలో ఉత్తీర్ణులు కావాలని, పదోన్నతి పొందాలన్నా పాస్ కావాలని స్పష్టం చేసింది. 5 ఏళ్లలో పదవీ విరమణ చేయబోయే వారికి అవసరం లేదని, పదోన్నతి పొందాలంటే మాత్రము TET పాస్ అవ్వాలని పేర్కొనడం అయితే జరిగింది. సో ఈ దాన్ని బేస్ చేసుకొని ఇంకా క్లారిటీ అయితే రాలేదు. మరి ఆల్రెడీ టీచర్లు ఎవరైనా ఉంటే, వాళ్ళు TET క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు TET నిర్వహిస్తారా, ఖచ్చితంగా పాస్ కావాలి, దాని గురించి అయితే త్వరలో వెలువడనుంది. బట్ ఇక్కడ క్లియర్గా ఏమనేశారంటే, నవంబర్ చివరి వారంలో, మరో నవంబర్ చివరి వారం అని కాదు, నవంబర్ థర్డ్ వీక్ అని మనమైతే హైలైట్ చేసుకోవాలి. నవంబర్ థర్డ్ వీక్లో TET notification రావడానికి ఆస్కారం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. బట్ మరో పేపర్లో మాత్రము ఆంధ్రజ్యోతిలో మాత్రము భిన్నంగా వేశారు. ఒక్కసారి చూద్దాము. మరో డిఎస్సికి సన్నద్ధం, త్వరలో TET, జనవరిలో డిఎస్సి, సుమారు 2000 పోస్టుల భర్తీ. ఫ్రెండ్స్, మరి దీన్ని అయితే నమ్మద్దు, 100% నమ్మద్దు. ఎందుకంటే మీకు ప్రూఫ్స్తో సహా ఇప్పుడు చూపిస్తా చూడండి. ఒకసారి ప్రూఫ్ అబ్జర్వ్ చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రూఫ్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఈనాడు పేపర్లో గత వారం క్రితము, ఓకేనా, ఈనాడు పేపర్లో ఇక్కడ క్లియర్గా పాఠశాల విద్యాశాఖ విద్య సమీక్షిస్తున్న మంత్రి లోకేష్, అంటే అధికారులతో లోకేష్ సమీక్షించినప్పుడు, ఓకేనా, అక్కడ ఒక స్టేట్మెంట్ అయితే మనకు రిలీజ్ అయింది. ఓకేనా, గత 1 వీక్ క్రితం మనకు వచ్చినటువంటి న్యూస్ అనమాట ఇది. ఇక్కడ ఈ న్యూస్లో మనకి ఏమని ఇచ్చారో ఒక్కసారి చూడండి. మార్చిలో సాధారణ డిఎస్సితో పాటు స్పెషల్ డిఎస్సి, సో 2260 పోస్టులతో స్పెషల్ డిఎస్సి. ఓకేనా, అంటే ఇక్కడ సాధారణ డిఎస్సితో పాటు 2260 పోస్టులతో స్పెషల్ డిఎస్సి, అంటే ఇక్కడ మనకు న్యూమరికల్ వాల్యూ ఇక్కడే మనకు తేడా కొడుతుంది చూడండి. ఓకేనా, 2260 పోస్టులతో స్పెషల్ డిఎస్సి అని ఇచ్చారు. ఓకేనా, అంటే స్పెషల్ డిఎస్సి పోస్టులే 100% ఎక్కువ ఉన్నాయి. అంటే సాధారణ డిఎస్సితో పాటు 2260 పోస్టులతో స్పెషల్ డిఎస్సి, అంటే మీరు ఒక్కసారి ఆ సెంటెన్స్ అబ్జర్వ్ చేస్తే 2260 పోస్టులతో స్పెషల్ డిఎస్సి కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే 2000 పోస్టులు అనేది మాత్రము 2000 మాత్రమే. ఇక్కడ చూడండి, స్పెషల్ డిఎస్సిలో 2260 పోస్టులకి ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతి లభించింది. అంటే స్పెషల్ డిఎస్సి పోస్టులే 2000 పైన ఉన్నాయి, 2000 పైన ఉన్నాయి. మరి మొత్తము ఇంకా డిఎస్సికి ఇంకా చాలా వరకు ఎక్కువ ఉండొచ్చు. 2000 అనేది మాత్రము నాకు తెలిసైతే 100% అయితే తప్పు. బట్ చూడాలి, ఏది ఏమైనా కానివ్వండి, చూద్దాము. ఇక్కడ చూడండి, జనవరిలో ఇచ్చే నోటిఫికేషన్లో సుమారు 2000 పోస్టులు ఉండే అవకాశం ఉంది. స్పెషల్ డిఎస్సి పోస్టులు 1000 అని ఇచ్చాడు ఈ పేపర్లో. కానీ మనకు అంతకుముందు ఈనాడు పేపర్లో ఏమని ఇచ్చాడు? స్పెషల్ డిఎస్సి పోస్టులు 2200 పైన ఉన్నాయని ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారని కూడా క్లియర్గా పేపర్లో రావడం అయితే జరిగింది. అంటే ఈ పేపర్లో వచ్చేటువంటి న్యూమరికల్ వాల్యూస్ అనేటివి 100% అయితే ఫేక్ ఫ్రెండ్స్. ఎందుకంటే అదే విద్యాశాఖ నుంచి 100% న్యూమరికల్ వచ్చేంత వరకు, అది కూడా నోటిఫికేషన్ అప్పుడే వస్తుంది. ఎందుకంటే అప్పుడు రిటైర్మెంట్స్ ఉంటారు, ఎవరన్నా రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు, మొత్తము ఒకసారి సర్దుబాటు చేస్తారు, మొత్తం చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఒక DSC notification ఇవ్వాలి అంటే మొత్తం అంటే పర్టికులర్ డేట్ ఉంటుంది. ఆ డేట్ లోపు ఇంకా ఎవరైనా ఇప్పుడు మెగా DSC ఉంది, ఆగస్టు 31 లోపు ఎవరైతే రిటైర్డ్ అవుతున్నారో వారిని కూడా పరిగణలోకి తీసుకొని పోస్టుల వేకెన్సీ తీయండి అని చెప్పారు. అంటే ఇక్కడ ఒక పర్టికులర్ డేట్ తీసుకొని ఆ లోపు ఎవరైనా రిటైర్డ్ అవుతూ ఉంటే వాళ్ళను కూడా ఆ వేకెన్సీలు కూడా కన్సిడర్ చేసుకొని నోటిఫికేషన్ ఇస్తారనమాట. సో ఈ 2000 అనేటివి, 2200 ఇవన్నీ జస్ట్ చెప్పుకోవడం మాత్రమే. 100% న్యూమరికల్ వాల్యూ మాత్రము నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఈ మధ్యలో వచ్చేటువంటి న్యూమరికల్ ఫిగర్స్ అయితే ఎవ్వరూ నమ్మొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, వీటి గురించి మీరు ఆలోచనలో పడ్డారనుకోండి, మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పక్కాగా డల్ అవుతాయి, 100% డల్ అవుతాయి. అందుకని ఇలాంటి న్యూస్ని మీరు మీ మైండ్లోకి రానివ్వద్దు. అసలు మీరు దీనికి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. పోస్టులు ఎన్నైనా ఉండనివ్వండి, మీకు కావాల్సింది ఒక్క పోస్టే, ఆ ఒక్క పోస్ట్ కోసం ట్రై చేయండి అంటున్నా. మీరు ఏ స్టాండర్డ్లో ఉన్నా కానీ మీకు అసాధ్యం అనేది లేదు, ఎవ్వరికీ అసాధ్యం అనేది లేదు. ఎవరైతే ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పెంచుకుంటారో వారు పక్కాగా సక్సెస్ అవుతారు. మీరు TETలో 70 వచ్చాయా, నో ప్రాబ్లం, మీరు ఖచ్చితంగా DSC సాధించడానికి మీరు కూడా అర్హులే. ఈసారి TET స్కోర్ పెంచుకో, నీ ప్రిపరేషన్ లెవెల్స్ ఖచ్చితంగా చేంజ్ చేసుకో, పక్కాగా నువ్వు కూడా DSCలో విజయం అయితే సాధించవచ్చు. సో DSC సాధించిన వాళ్ళు ఎవ్వరు పుడింగ్లేం కాదు, అందరూ నీ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. బట్ నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కొంచెం మార్చుకుంటే చాలు, పక్కాగా నువ్వు కూడా సక్సెస్ కావడానికి 100% ఆస్కారం అయితే ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, మెగా DSCలో 406 పోస్టులు మిగిలాయి. ఈ ఏడాది ఉపాధ్యాయుల పదవీ విరమణతో ఏర్పడే ఖాళీలను కూడా కలుపుకొని, చూడండి క్లియర్ ఇచ్చాడు, ఈ ఏడాది ఉపాధ్యాయుల పదవీ విరమణతో ఏర్పడే ఖాళీలను కూడా కలుపుకొని DSC notification ఇస్తారు. ఖాళీలు పెరిగిన విద్యార్థుల సంఖ్యను కూడా భర్తీకి ప్రామాణికంగా తీసుకుంటారు. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి 2000 పోస్టులు అనేటువంటిది మాత్రము నమ్మొద్దు అని మాత్రం నేను ఒక ఫ్రెండ్గా మీకు సలహా అయితే ఇస్తున్నా. అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఒక డేట్కి, సర్టన్ డేట్కి ముందు రిటైర్మెంట్స్ అయ్యే వాళ్ళ యొక్క వేకెన్సీ మొత్తం తీస్తారు. కాబట్టి DSC notification వచ్చేంత వరకు వేకెన్సీ లిస్ట్ అనేది ఎవ్వరికీ తెలియదు, ఎవ్వరికీ తెలియదు. సో మిగతా మధ్యలో వచ్చేటువంటి న్యూమరికల్ ఫిగర్స్ అన్నీ ఫేకే. ఇవన్నీ మీరు పట్టించుకోకుండా మీ ప్రిపరేషన్ వైపు మాత్రమే మీరు ముందుకు వెళ్ళండి, ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best, thank you. మరి ఒక్క విషయం చెప్పగలను, ప్రజెంట్ TET బ్యాచెస్ పరంగా మీరు మంచి స్కోర్ సాధించాలి అంటే మాత్రము నేను మళ్ళీ చెప్తున్నా, your target TET 130 plus, 130 plus, అంతకన్నా ఎక్కువ స్కోర్ వస్తేనే నీకు DSCలో కొంచెం ఈజీగా ఉంటుంది. అసాధ్యమాని క్వశ్చన్ మార్క్ వేసుకోకుండా మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందంజ వేయండి, ఖచ్చితంగా మీరు విజయం అయితే సాధిస్తారు. ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఓన్లీ ఎగ్జామ్స్ కావాలంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు అన్నీ కావాలి అనుకుంటే TET పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ మ్యాథ్స్ కూడా ఉంది ఫ్రెండ్స్, 400 రూపీస్కి ఓన్లీ మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. Once again wish you all the best, thank you.